స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దీంట్లోకి గుప్పెడు పల్లీలను వేసుకుని చెంచాతో కలుపుకుంటూ వీటిని దోరగా వేయించాలి. పల్లీలను వేయించేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. లేకపోతే పల్లీలు హై ఫ్లేమ్లో పెడితే పైనే కాలి లోపల పచ్చి వాసన వస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కదుపుతూ వేయించాలి, లేకపోతే మాడిపోతాయి. వీటిని వేయించాక పక్కకు తీసేసుకుని కొన్ని కొబ్బరి ముక్కలను వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. కదపకుండా అలా పెడితే మాడిపోతాయి. వీటిని తీసుకుని చల్లార్చి కొన్ని నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకుని దీంట్లోకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని, దాంట్లో లివర్, తిల్లి అనమాట. తిల్లి అండ్ నల్లి బొక్క అంటారు చూడండి, వీటిని వాడుతున్నాను. ఇది హాఫ్ కేజీ మొత్తం. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్లు పోసుకుని పసుపు, ఉప్పు వేసి బాగా శుభ్రంగా వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది పోతుందన్నమాట. మూడు సార్లు నీళ్ళు పోసి శుభ్రంగా వాష్ చేసేసుకొని నూనె కాగాక ఒక చిన్న ఉల్లిపాయను ముక్కగా కట్ చేసుకుని వేసుకుని చెంచాతో మిక్స్ చేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ వీటిని ఆయిల్లో కొంచెం మంచి సువాసన వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా సువాసన వచ్చే వరకు వేగనిస్తే మనకు టేస్ట్ చాలా బాగొస్తుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న మటన్ లివర్ తిల్లిని ఇందులో వేసేసుకోవాలి. చెంచాతో బాగా వీటిని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గడం వల్ల మటన్లో ఉన్న నీచు వాసన అనేది పోతుందన్నమాట. లేకపోతే నీచు వాసన వస్తుంది. చూడండి, ఇలా చెంచాతో మిక్స్ చేసుకుంటూ మటన్లో లివర్లో ఉండే నీరంతా ఇలా ఊరేటట్టు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మొత్తం నీళ్ళు ఆవిరైన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. నాలుగైదు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మనకు రుచికి తగ్గట్టు వేసుకుని ఈ ముక్కలకు ఈ మిశ్రమం అంతా పట్టేటట్టు చెంచాతో బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ పసుపు కారం అనేది ముక్కలకు పట్టేటట్టు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో తగినన్ని నీళ్లు పోసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకొని ఇలాగే ఉడకనివ్వాలి. లేకపోతే కుక్కర్లోనన్నా వేసేసుకొని పది విజిల్స్ వచ్చే వరకన్నా ఉడకనివ్వాలి. కుక్కర్లో అయితే త్వరగా ఉడుకుతుంది, మామూలుగా ఉడకనిస్తే చాలా టైం పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక పావు కేజీ టమాటాలను తీసుకుని ఇందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని టమాటోలు మెత్తపడేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా టమాటోలు మెత్తపడుతున్నప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. వీటి వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వీటి బదులు పుచ్చకాయ గింజలను కానీ లేకపోతే చిరంజీలు ఉంటాయి, ఆ చిరంజీలు కూడా వేసుకొని ఈ పేస్ట్ని మనం మసాలా లాగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకొని దీంట్లో తగినంత ఉప్పును యాడ్ చేయాలి. ఉప్పు లాస్ట్కి వేయడం వల్ల ముక్కలకు ఉప్పు పట్టి మనకు ఎక్కువ పట్టకుండా ఉంటుందన్నమాట. వన్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం కొత్తిమీరను కొంచెం పుదీనాను వేసుకోవాలి. వీటి వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంచి సువాసన వస్తుందన్నమాట ఈ మటన్ కర్రీ అనేది. మూత పెట్టేసి కర్రీ దగ్గర అయ్యే వరకు ఉడికించుకుంటే మన మటన్ లివర్ తిల్లి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బగారన్నంలో కానీ, మామూలు రైస్లో కానీ, పూరీల్లో కానీ, స్పెషల్ అకేషన్స్లో ఈ కర్రీని ఎక్కువగా మన తెలంగాణలో చేస్తూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఇందులో తిల్లి లివర్ ఉంటుంది కాబట్టి ఇది చాలా ఐరన్ రిచ్ కర్రీ అన్నమాట.